హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నా morning routine. ఇక్కడ వచ్చేసి నేను రాగిజావ చేస్తున్నానండి. మొత్తం మా అందరికీ రాగిజావ కలుపుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఇంకా ఒకవైపు వచ్చేసి ఎగ్స్ ఉడకబెడుతున్నాను. గుడ్లు కూడా ఉడికిపోతున్నాయండి. అయితే రాగిజావ చల్లారాలి కదా, టైం అయిపోతుందని చెప్పేసి చల్లనీటిలో పెట్టాను. ఒకవైపు రైస్ అయితే పెట్టి పిల్లల కోసం వేడి నీళ్ళు కూడా పెట్టేశానండి. ఇందులో కొంచెం మజ్జిగ కూడా కలిపాను. ఇందులో ఒక నిమ్మ చెక్క కూడా వేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా కదా. ఇది పిల్లలకు కూడా ఇవ్వడం అలవాటు చేస్తే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మా అమ్మాయికి మా అబ్బాయికి ఇస్తున్నాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను అది ఇస్తాను కానీ అది ఎలా తీసుకుంటుందో చూడండి. అస్సలు తాగదు ఇలాంటివన్నీ, కానీ తప్పదు కదా, హెల్తీగా ఉండాలంటే ఇవన్నీ తీసుకోవాలి. చాలాసేపు బతిమలాడుకున్న తర్వాత కొంచెం తాగింది. సరే ఏదో ఒకటిలే అని చెప్పేసి ఇంక ఎగ్స్ కూడా ఉడకబెట్టాను కదా, అవి కూడా తినలేదు. అందుకని చెప్పేసి మా ఆయన వెళ్ళి అట్లు తీసుకొచ్చారు. ఇంకా అవి మా అబ్బాయికి మా అమ్మాయికి పెట్టేస్తున్నాను. కొంచెం మార్నింగ్ కదండి, లెగడానికి ఇబ్బంది అవుతుంది. రెడీ అవ్వడం అంటే చలికాలం అస్సలు అవ్వట్లేదు. ఇంకా మొత్తం హడావిడి అయిపోద్ది మార్నింగ్. మొత్తానికి పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి కొళాయి కూడా వచ్చింది. కొళాయి నీళ్ళు పట్టేసుకున్నాను. మా ఆయన పిల్లల్ని దేపెట్టుకుని వచ్చేసరికి నేను ఒకవైపు ఏమో బీరకాయ ఫ్రై చేస్తున్నాను, ఒకవైపు ఏమో ఓట్స్ని వేయించుకుంటున్నానండి. అంటే బ్రేక్ఫాస్ట్ కోసం ఓట్స్ని వేయించుకుంటున్నాను. ఇటు సైడ్ బీరకాయకి తాలింపు పెట్టుకుంటున్నాను. టిఫిన్ బదులు ఓట్స్ తింటున్నారనమాట. అక్కడ మా హస్బెండ్ ఫ్రూట్స్ అన్నీ కట్ చేస్తున్నారు. ఇటువైపు నేను అంతా కుకింగ్ చేసుకుంటున్నాను. ఇది మా హస్బెండ్ కోసమని వేయించి ఇచ్చేస్తున్నాను. బీరకాయ అంతా తాలింపు అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి, ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత బీరకాయ కూడా వేసేసి మగ్గించుకుంటున్నాను. ప్రతి ఇంట్లో మార్నింగ్ లంచ్ బాక్సెస్ ఉన్నాయంటే చాలా హడావిడి అయిపోతుంది. ఇంకా టిఫిన్లు చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి ఇగోండి నా ఓట్స్ కూడా రెడీ అయిపోయింది. అందులో కొంచెం మిల్క్ వేసుకున్నాను. ఇందులో పపాయ, జామకాయ, స్వీట్ కార్న్ ఇవన్నీ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. బీరకాయ కూడా మగ్గిపోయింది. కారము ఉప్పు అన్నీ వేసేసుకుని కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే కట్టేసానండి. ఆ బీరకాయ ఫ్రైతోని కలిపేసి ముగ్గురికి కట్టేసాను.
ఇంకా వచ్చేసి స్నాక్స్ కింద ఒక పాలకోవా, ఇంకా రాగి పిండితో చేసిన బిస్కెట్ అండి అది. ఇంకా క్యారేజ్ బ్యాగ్స్ కట్టేసాను. మా అత్తయ్య కోసం టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి, అవన్నీ తోమేసుకుందామని చెప్పేసరికి ఇడ్లీ రుబ్బు అయిపోయింది ఇంట్లో. సో ఇడ్లీ రుబ్బు, అట్ల రుబ్బు కూడా నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఇవి ఎలా అవుతుండగా నేను వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసుకున్నానండి. అవి కూడా అయిపోయాక మేడ మీదకి వెళ్ళి ఆరబెట్టేసుకోవాలి. అది అట్ల కోసం, ఇప్పుడు ఇడ్లీ కోసం కూడా అయిపోయింది. ఇడ్లీ నూక కూడా నానబెట్టుకుంటున్నాను ఒకేసారి. ఇవి మళ్ళీ ఈవినింగ్ నేను వీటిని వేస్తానండి మిషన్లో. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ morning routine కూడా ఇలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. ఈ వీటిని నానబెట్టుకుంటున్నాను. పప్పు నానిన తర్వాత ఎలాగ కడగాలి కాబట్టి దాన్ని డైరెక్ట్గా వాటర్ వేసి పెట్టేశాను. నూకను మాత్రం ముందే కడిగేసుకున్నాను. 2 టైమ్ వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది ఇలా ఉంటుండగా నేను ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం ఇల్లు అంతా తుడిచేసుకుందామని సర్దుతున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే చాలా పని ఉంటుంది కదండి మనకి, ఏ పని ఆపడానికి ఉండదు. చూసారా ఈ గది అంతా ఎలాగుందో. ఇప్పుడు దీన్ని అంతటిని నేను చేయాలి. చూసారా ఇలా చేస్తున్నప్పుడు పరుపు కిందకి బెడ్షీట్ పెడుతుంటే గోరులో గుచ్చిపోయిందండి. చాలా పెయిన్ వచ్చింది నాకు. చూడండి ఎంత పొడవు ఉందో అది, నాకు చాలా నొప్పి వచ్చింది. కానీ పని మాత్రం తప్పదు కదా, పని మాత్రం చేయాల్సిందే. ఇంకా బెడ్షీట్లు అవి సర్దేసిన తర్వాత ఇల్లు కూడా సర్దేసుకున్నాను, తుడిచేసాను. ఇగోండి ఇక్కడ పెట్టాను ఫ్రిడ్జ్ పక్కన. మా కోసం అయితే క్యాప్సికమ్ టమాటా కర్రీ చేస్తున్నానండి. మీకు ఇది ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యి ఉందండి, చూడండి ఒకసారి. చూసి దాన్ని కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా నేను క్యాప్సికమ్ టమాటా కర్రీ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ అయిపోగానే ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ వేరే వర్క్లు ఏమైనా ఉంటే చేసుకోవడమే. మీకు గనక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని. కర్రీ అయిపోయిందండి, ఇంకా లంచ్ చేసేయడమే. బట్టలు కూడా ఆల్రెడీ ఆరబెట్టేసి వచ్చేసాను. ఇంకా పని అయితే ఫినిష్ అయిపోయినట్టే. Thank you for watching.